చితివయ్యా అపశృతి అన్నది లేక ముందుకు నడుపుము తండ్రి. రావోయి విఘ్నరాజా నీ మూషికంబునెక్కి రావోయి విఘ్నరాజా.
జై జగన్నాథ జై జై జగన్నాథ జై జై జగన్నాథ జై
కోటి రత్నమాంబ జయ, కోటి రత్నమాంబ జయ, కోటి రత్న గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద.
జై జగన్నాథ జై
కోటి రత్నమాంబ జయ, కోటేశ్వరమ్మ జయ, కోటేశ్వరమ్మ జయ, లక్ష్మీకాంతమ్మ జయ, లక్ష్మీకాంతమ్మ జయ.
కోటేశ్వరమ్మ జై స్వామికి మాతా కోటిరత్నమ్మ తల్లికి మాతా కోటేశ్వరమ్మ తల్లికి
జై. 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 వందనం.
వాగ్దేవి వరపుత్రుడైన శ్రీ జగన్నాథ స్వామికి వందనం.
వాగ్దేవి వరపుత్రురాలైన శ్రీ అప్పల బాలరత్నమ్మ గారికి వందనం.
జై అప్పల బాలరత్నమ్మ గారికి.
జై.
స్వామికి, మాతా కోటిరత్నమ్మ తల్లికి, మాతా కోటేశ్వరమ్మ తల్లికి.
జై. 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 వందనం.
వాగ్దేవి వరపుత్రుడైన శ్రీ జగన్నాథ స్వామికి వందనం.
వాగ్దేవి వరపుత్రురాలైన శ్రీ అప్పల బాలరత్నమ్మ గారికి వందనం.
జై అప్పల బాలరత్నమ్మ గారికి.
జై.
స్థలమును ఇచ్చిన ఫలితము నిమ్మని వరాహస్వామి కోరెనుగా. కలియుగమందున నన్నే కొలువగ భక్తులు ఎందరు వచ్చెదరు. నిన్నుకు నిన్ను చూసిన పిదపే తదుపరి నాదరి చేరెదరు. మాతకు ఇచ్చిన వరమే గురుతొచ్చే. అమ్మాయనచో ఆర్తిగా పిలిచే వకుళ మాత తలపై పట్టు వేసి చీర చింపి కట్టు కట్టి పాలు
8 పెళ్లిళ్ళు చేసుకున్నాడు. ఒక్క కళ్యాణం కూడా యశోదమాత చేతి మీదుగా చేయించుకోలేదు. ఇదేమిటి నాయన, 8 పెళ్లిళ్ళు చేసుకున్నావు కదా, ఒక్క కళ్యాణం చేసే భాగ్యాన్ని కూడా నాకు అందించలేదేమిటి అని వాపోయేటప్పటికీ నీ కోరిక నేను కలియుగంలో తీరుస్తానమ్మా. శ్రీరామచంద్ర ప్రభువు కృష్ణ పరమాత్మే శ్రీనివాసుడిగా వచ్చి, వేదవతియే పద్మావతిగా వచ్చి, యశోదమాతే వకుళామాతగా వచ్చి మీ కళ్యాణ ముచ్చట కలియుగంలో తీరుస్తానని అప్పుడు అభయం ఇచ్చానమ్మా. ఆ ముచ్చట తీరుస్తానికే వచ్చాను అని చెప్పి మీరు చెప్పి తల్లిని ఒప్పించి ఆకాశరాజు ధరణీదేవి దగ్గరికి వెళ్ళి పెళ్లి మాటలు మాట్లాడమని చెప్పి తల్లిని ఒప్పించి పంపిస్తాడు. మళ్ళా తను మీ పద్మావతిని మరలా మరలా చూడాలనే ఉద్దేశంతో ఎరుకల సాని వేషం వేసుకుని వస్తున్నాడు.
చెబుతానమ్మ సోది చెబుతాను, ఎరుకోయమ్మ ఎరుక ఎరుక చెబుతానమ్మ ఎరుక చెబుతాను.
పెళ్లి కావాలి, పెళ్లి కావాలి చెప్తుందిలే అమ్మా, చక్కగా చెబుతావా తల్లి?
జరిగింది చెబుతాను, జరుగుతున్నది చెబుతాను, జరగబోయేది చెప్తా తల్లి.
జరిగింది జరిగింది, జరిగిపోయింది, జరుగుతా ఉన్నది కూడా చెప్పుద్దటమ్మా. మీ పద్మావతి కోసం కేకేస్తే వస్తుంది. ఎరుకల సాని ముందుగా మూలదేవతలకు మొక్కుకొని ఎరుక చెప్పటం మొదలు పెడతా ఉందమ్మా. సోది చెబుదా.
సోది చెబుతామమ్మ సోది చెబుతాము, సోదోయమ్మ సోది, ఎరుక చెబుతామమ్మ ఎరుక చెబుతాము, ఎరుకోయమ్మ ఎరుక, కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, కాశీ విశాలాక్షి పలుకు, బెజవాడ కనకదుర్గ పలుకు, శ్రీశైల భ్రమరాంబ పలుకు, పొన్నూరు పార్వతమ్మ వరకు, శ్రీశైల శివకేశవులు వరకు, స్వర్ణపురి జగన్నాథుడు వరకు, పలుకోయమ్మ పలుకు. రాటతో గంగునాదారేడు ముత్యాలు పోసుకొని భావింపదలచనే దైవాలనెల్ల కాశీ విశ్వనాథ కారుణ్యమూర్తి తొక్కేటి శనిదేవి తోడు కావమ్మ, కాశేటి సూర్యుడా కాపాడవయ్యా, పణతిలోని చెయ్యి బంగారు చెయ్యి.
112 దగ్గర నుంచి 112
వ్యాసన్నది నీకు లేనే లేదు, మనసుకు పట్టిన ప్రేమ జబ్బు.
శృంగారవనమున చూసిన పురుషుడు నీ మనసపుడే దోచినాడు.
ఆరడుగుల అందమైన వాడు నిన్నే చూడగ వచ్చినాడు.
ముల్లోకాలకు నారాయణుడు నీతో పరిణయమే కోరినాడు.
రాలుగాయి పిల్ల నీవు రాళ్లతో కొట్టించి పంపినావు.
నీ వలనే అతడు బాధ.
తీరుపు చెప్పొచ్చిందట. చాలా బాగా చెప్పిందని చెప్పి అనేక రకాల బహుమతులు ఇచ్చారట 4 దేశాల రాజులు కూడా. మరి ఈ మహాత్మా గాంధీ హౌసింగ్ కాలనీ మహారాజు గారు ఎలాంటి బహుమతులు ఇస్తున్నారు మహారాజు గారు?
మా కోరిక తీరాలి కానీ సోదరుని అడిగిరాము.
ఏమ్మా,
మా కోరిక తీరి మా పిల్లలు పెళ్ళిళ్ళు కావాలి.
శ్రీనివాసుడు 25 ఏళ్ల వాడు, వశిష్ఠ గోత్రము కలవాడు.
చక్కని అందము కలిగిన వాడు.
ఉద్యానవనంలో మీ పద్మావతిని చూసి పెళ్లి ఆడగా తలిచి పెళ్లి మాటలు మాట్లాడమని మమ్మల్ని పంపించారండి. మీ సమ్మతిని తెలియజేయండి. మానవ మాత్రమంటే కానే కాడు.
సార్ అటు చూడండి సార్.
ఒప్పుకుంటే మీరు మేము ధన్యులం అవుతాము. మీ పద్మావతిని మా శ్రీనివాసునికి ఇచ్చి కళ్యాణం చేయడానికి మీకు సమ్మతమేనా? ఎలాగో మేము చెప్పిన మాటలు నమ్మి ఇస్తారా? ఏమన్నా సందేహాలుంటే తీర్చుకొని ఇచ్చారనుకోండి, చాలా ఆనందంగా ఉంటుంది.
ఉమ్.
అమ్మ, ముందుగా వకులమాతకి నమస్కారాలు తెలుపుకుంటూ మరి చిన్న చిన్న ధర్మ సందేహాలు అడుగుదామమ్మా. మా పెళ్ళి అంటే ఏంటి? మా ఎంజీసీ కాలనీ వాస్తవ్యులు చాలా అమాయకులమ్మ. మా అబ్బాయి ఉన్నాడు, మీ అమ్మాయిని ఇవ్వండి అంటే ఇచ్చేస్తామన్నారు కదా,
అబ్బా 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 అబ్బా.
నిజంగా అమాయకులే కదా, ఇచ్చేస్తామన్నారు.
వాళ్ళ అమాయకులు ఎట్లయితారమ్మా? ఇవాళ వినాయక చవితి ముందు రోజే వచ్చిందని చెప్పి ఇవాళ పెట్టుకున్నారు వాళ్ళు. ఇవాళ తదియా పొద్దున పూట 11 కానించి చవితి వచ్చేసింది. 2 శుక్రవారం అమ్మవారికి ఇష్టమైన రోజు, అయ్యవారికి ఇష్టమైన రోజు అభిషేకం చేయించుకుంటూ ఉంటారు చక్కగా. ఇలాంటి